హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Egg Onions తో ఇలాగ చేస్తున్నాను. ఇది చపాతీలకు కానీ రైస్లకు కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎగ్స్ అనేది ఒక పన్నెండు తీసుకున్నానండి. అదేవిధంగా ఆనియన్స్ ఒక హాఫ్ కిలో తీసుకునేసి సన్నగా కట్ చేసుకున్నాను. ముందుగా మనము ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి దలసరి కడాయిలో ఆనియన్స్ కట్ చేసుకునేటి వేసుకుని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి మనము మీడియం ఫ్లేమ్లోనే ఇవి బాగా మనకు మగ్గనివ్వాలండి. ఈ ఆనియన్స్ అంతా కూడా బాగా మగ్గిన తర్వాత మనం వేసిన వాటర్ అనేది టీ గ్లాస్ అంతా వాటరు బాగా డ్రై అయిపోయిన తర్వాత మనము కారం అనేది ఒక త్రీ స్పూన్స్ అనేది వేసుకున్నానండి. కారం కూడా త్రీ స్పూన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది ఉంది కనుక నేను మరి కొద్దిసేపు బాగా ఫ్రై చేసి అదంతా వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు ఇలాగా కలుపుతూ ఉన్నానండి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మనము ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకునేసి ఈ ఆనియన్స్ అంతా కూడా మనకు సాఫ్ట్ అయిన తర్వాత మనం వేసిన ఆయిల్లో ఈ ఆనియన్స్ అంతా కూడా బాగా మనకు మగ్గిన తర్వాత మనము ఎగ్స్ అనేది మనము ఈ విధంగా పగలగొట్టి వేసుకోవాలండి. కడాయిలో వేసుకునేసి మనము మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్కి చేంజ్ చేసుకునేసి ఈ ఎగ్స్ అన్నీ కూడా నేను ఒక పన్నెండు తీసుకునేసి ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే మనము ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా మనకు మూత పెట్టేసి పెట్టేయాలండి. రెండు నిమిషాల తర్వాత మనము గరం మసాలా అనేది ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. గరం మసాలా వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఫ్లేమ్ను బాగా ఒకసారి కలిపేసుకునేసి మనము మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేస్తే ఒక త్రీ మినిట్స్ అంటే మనకు Egg తర్వాత ఈ Onions తో ఇలాగ మనము ఫ్రై చేసుకోవచ్చు. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ సైడ్ డిష్గా కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకు ఈ విధంగా రెడీ అయిపోతుందండి. అంతే అండి. గరం మసాలా అనేది నేను టూ స్పూన్స్ వేసాను. ఒకవేళ ఎక్కువ కావాలంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి.